గత 2 రోజులుగా ఎడతెరిపి లేని వర్షం కారణంగా రాకపోకలకు అంతరాయం, జనజీవనానికి స్తంభించిపోయాయి. బయటికి ఎవరు కూడా వెళ్ళలేని దుస్థితి అయిపోయింది. విపరీతంగా వర్షం కురుస్తుంది. భారీ వర్షంతో గత 2 రోజులుగా వర్షం. భారీ వర్షం. భారీ వర్షం కారణంగా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. సామాన్య జనం బయటికి రాకుండా ఇళ్లలోనే ఉండిపోయారు. గత 2 రోజులుగా ఎడతెరిపి లేని వర్షం కారణంగా ఈ పరిస్థితి కొల్లాపూర్లో ఉన్నది. దాదాపుగా రాష్ట్రం మొత్తంలో కూడా ఇదే పరిస్థితి కొన్ని నెలకొన్నట్టుగా మేధావులు వెల్లడిస్తున్నారు, మేధావులు తెలియజేస్తున్నారు. భారీ వర్షాల కారణంగా ఎడతెరిపి లేని వర్షం, సామాన్య జనం రహదారుల వెంట లేకుండా పోయారు.